గోడ మీద బొమ్మ, గొలుసుల బొమ్మ, వచ్చిపోయే వారికి వడ్డించు బొమ్మ, ఎవరది? The answer is తేలు. తనువంతా రంధ్రాలు ఉంటాయి కానీ తియ్యగా పాడుతాను, ఎవరిని నేనెవరిని? The answer is పిల్లనగ్రోవి. పొడుపు కథ: చారెడు నీళ్ళలో చామంతి బిళ్ళ, ఏమిటది? The answer is నూనె, నూనెలోని వడ. పొడుపు కథ: గంపెడు శనగల్లో ఒక గులకరాయి, ఏమిటది? The answer is చందమామ.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు పొడుపు కథ: పలుగురాళ్ళల్లా పాము కదలాడటం, ఏమిటది? The answer is నాలుక.
పొడుపు కథ: చారల చారల పాము, నునుపైన పాము, చక్కటి పాము మరియు వేలాడే పాము, ఏమిటది? The answer is పొట్లకాయ.